హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గంలో 50 నుంచి 100 కొత్త పరిశ్రమలు వస్తాయి. ఎంత అభివృద్ధి జరుగుతుంది, మన బిడ్డలకి ఎన్ని ఉద్యోగాలు వస్తాయి. కానీ 10 సంవత్సరాలుగా బీజేపీ పార్టీ మనకి ఇవ్వాల్సిన ప్రత్యేక హోదాను ఇవ్వలేదు. ఇవ్వకపోతే ఒక పక్క చంద్రబాబు గారు, ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు, ఏ ఒక్కరూ మోడీని నిలదీసిన పాపాన పోలేదు. అధికారంలో ఉండి ముఖ్యమంత్రులుగా ఉండి మొదటి 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రి హోదాలలో ఏ ఒక్కరు కూడా ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమము కూడా చేయలేదు. ఏ బీజేపీ పార్టీ అయితే మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదో, పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదో, రాజధాని ఇవ్వలేదో, కడప స్టీల్ ఫ్యాక్టరీకి ఇవ్వలేదో, అదే బీజేపీ పార్టీని పట్టుకొని వేలాడుతున్నారు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా. ఎందుకు అని అడుగుతున్నాం, బీజేపీ పార్టీ మనకి ఏం మేలు చేసిందని? వాళ్ళ స్వప్రయోజనాల కోసం బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళ స్వప్రయోజనాల కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టడం ధర్మమా? ఆలోచన చేయండి. అందుకే ఈసారి ఓటేసేటప్పటికి ఎవరికి వేస్తున్నాము, ఎందుకు వేస్తున్నాము, మన బిడ్డల కోసం వేసుకుంటున్నామా, ఒక్కసారి ఆలోచన చేసి మరీ ఓటేయండి. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు గారు 5 సంవత్సరాలు ప్రత్యేక హోదా కోసం కొట్లాడలేదు. ముఖ్యమంత్రిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం 5 సంవత్సరాలు కొట్లాడలేదు. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో తలపెట్టారన్నా కడప స్టీల్ ఫ్యాక్టరీ, మన జిల్లాలో కడప స్టీల్ ఫ్యాక్టరీ రావాల్సింది. రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే అది ఎప్పుడో పూర్తయిపోయింది. కానీ ఈ రోజు వరకు కూడా కడప స్టీల్ ఫ్యాక్టరీలో తట్టెడు మట్టి ఎత్తి అవతల పోయలేదు. మరి దీనికి కారణం ఎవరు? కేంద్రంలో అధికారంలో బీజేపీ పార్టీ ఉంది. ఆ బీజేపీ పార్టీ మనకి ఇవ్వాల్సిన దాంట్లో ఏ ఒక్కటి ఇవ్వలేదు. అయినా కూడా అదే బీజేపీ పార్టీకి తొత్తులుగా పొత్తులు పెట్టుకొని వ్యవహరిస్తున్నారు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా. ఇద్దరికి బీజేపీ పార్టీ కావాలట, ఇద్దరికి మోడీయే కావాలట. మన రాష్ట్రంలో ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. అర్థమవుతుందా అన్నా? అర్థమవుతుందా? ఎందుకని బీజేపీ పార్టీ మనకి ఏం చేసిందని? పోనీ ఇంతమంది బిడ్డలు ఉన్నారు ఇక్కడ, కనీసం మాకు ఇది ఒక రాజధాని ఉంది అని చెప్పుకునేటట్టు ఉందా? ఏమన్నా ఒక రాజధాని ఉందా మనకు? 10 సంవత్సరాలు అయిందన్నా రాష్ట్రం ఏర్పడి ఈ రోజు వరకు ఒక్క రాజధాని కూడా లేకపాయే. ఏమనాలి? చంద్రబాబు గారేమో అమరావతి అన్నారు, సింగపూర్ను తలపిస్తానన్నాడు, అమరావతిని కాస్త భ్రమరావతిని చేశాడు, ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారేమో 3 రాజధానీలు కడతానన్నాడు, 3 రాజధానీలో కనీసం ఒకటైనా అయిందా అంటే ఒక్కటి కూడా కాలేదు. అందరికీ అన్నీ ఉన్నాయన్నా, బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, హైదరాబాద్ ఉంది, మనకేముందన్నా? మనకు చేతిలో చిప్పు ఉందన్నా. మనకు సింగపూర్ లేదు, వాషింగ్టన్ లేదు, న్యూఢిల్లీ లేదు, మనకు చేతిలో ఉన్నది చిప్ప, నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది, అదే ఉంది. 10 సంవత్సరాలు అయింది. మన బిడ్డలు ఉద్యోగాల కోసం ఎక్కడికి పోవాలి? 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాలలో కనీసం పట్టుమని కొత్త 10 పరిశ్రమలైనా వచ్చాయా?
మరి రాకపోతే మన బిడ్డలకు ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఉద్యోగాలు ఎక్కడ చేసుకోవాలి? ఆఖరికి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు ఈరోజు. 8,000కు 10,000కు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఆఖరికి ఎలా తయారవుతుందంటే మన రాష్ట్రంలో అసలు ఉద్యోగాలే దొరకక మన బిడ్డలంతా వలసపోతే మన రాష్ట్రంలో అసలు యువతే లేని రాష్ట్రంగా తయారవుతుంది. ఇదేనా కావాల్సింది మనకు? అందుకే ఓటేసేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు రైతులు ఎంత బ్రహ్మాండంగా చూసుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? కనీసం డ్రిప్ మీద సబ్సిడీ ఉందా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా? రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేశాడు. రాజశేఖర రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ, ఎరువుల మీద సబ్సిడీ, విత్తనాల మీద సబ్సిడీ, యంత్రాల మీద సబ్సిడీ ఎన్ని చేశాడు రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే మైకు పట్టుకొని 5 సంవత్సరాల క్రితం ప్రతి సంవత్సరము 3,000 కోట్ల రూపాయలు రైతుల కోసం పక్కన పెడతాను, ధర స్థిరీకరణ నిధి కోసము అని చెప్పాడు. ఒక్క సంవత్సరమైనా 3,000 కోట్లు పక్కన పెట్టాడా మద్దతు ధర కోసం జగన్మోహన్ రెడ్డి గారు? 4,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరము పంట నష్టపోతే రైతుల కోసం పక్కన పెడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క సంవత్సరమైనా పంట నష్టపోతే అన్నా ఇదిగో తీసుకో అని ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి గారు? పక్కన రాజోలి ప్రాజెక్ట్ ఉంది, ఏమైందన్నా? రాజశేఖర రెడ్డి గారి శంకుస్థాపన చేసిన ప్రాజెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి శంకుస్థాపన చేసి నేను పూర్తి చేస్తాను, నాన్న తలపెట్టిన ప్రాజెక్ట్ అని చెప్పిన వాడు 5 సంవత్సరాలైంది, కనీసం తట్టడు మట్టి తీసి అవతల పోసిన పాపాన పోలేదు. మరి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టలేదు. ఆలోచన చేయండి. బిడ్డల ఉద్యోగాలు ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు. ఎన్ని సంక్రాంతులు వచ్చాయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక? 5 సంక్రాంతులు వచ్చాయి, 5 సంక్రాంతులు పోయాయి. ఎన్ని జాబ్ క్యాలెండర్లు వచ్చాయి? ఒక్కటి కూడా రాలేదు. మరి బిడ్డలకు ప్రైవేట్ పరంగా ఉద్యోగాలు లేవు, ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు లేవు. మరి బిడ్డలంతా ఏం కావాలి? బిడ్డలంతా ఏం చేసుకోవాలి? ఈరోజు మద్యానికి బానిస అవుతున్నారు, డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు. బిడ్డల భవిష్యత్తు ఏం కాను? ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు మద్యం అంటే గుర్తొచ్చింది. ఇలాగే మైకు పట్టుకొని 5 సంవత్సరాల క్రితం పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయిందమ్మా? అయిందన్నా? పూర్తి మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈరోజు సర్కారే, జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే మద్యం అమ్ముతుంది. ఇక్కడ అమ్ముతున్న మద్యం ఎక్కడా అమ్మటం లేదన్నా, మనకే స్పెషల్. భూమ్ భూమట, 3 క్యాపిటల్ అట, డిఎస్సి అట, స్పెషల్ స్టేటస్ అట, ఎక్కడా లేవు ఈ ప్రపంచంలో, మన దగ్గరే ఉన్నాయి, మన దగ్గర మాత్రమే ఉన్నాయి. ఈ నాసి రకం మందు తాగి మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాల కంటే 25% మంది ఎక్కువ చచ్చిపోతున్నారు. లివరు కిడ్నీలు చెడిపోయి. ఎవరు పట్టించుకుంటున్నారన్నా?
ఎక్కడ చూసినా ల్యాండ్ మాఫియాలు, శాండ్ మాఫియాలు, ఏది సరిపోకపోతే ఇక లిక్కర్ మాఫియా, కంటైనర్లలో డ్రగ్స్ వస్తున్నాయి. ఏం చెప్పుకోవాలి మరి, ఎవరికి చెప్పుకోవాలి? ఇవన్నీ సరిపోలేదని ఇప్పుడు కొత్తగా హత్య రాజకీయాలు కూడా తెరలేపారు జగన్మోహన్ రెడ్డి గారు. చచ్చిపోయింది సొంత చిన్నాన గొడ్డలి వేట్లకు 7 సార్లు నరికి ఘోరంగా క్రూరంగా వివేకానంద రెడ్డి గారిని చంపేస్తే, చంపేసిన వాళ్ళు ఆ రోజు ఎవరో మాకు తెలియదు, కానీ ఈరోజు సిబిఐ కనుక్కొని సాక్ష్యాలు ఆధారాలు అన్నీ చూపుతూ చంపేసింది అవినాష్ రెడ్డి గారే అని, చంపించింది అవినాష్ రెడ్డి గారని అక్యూజ్డ్గా చేర్చిన మనిషి అవినాష్ రెడ్డి గారిని. కానీ 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు అదే అవినాష్ రెడ్డి గారిని కాపాడుకుంటూ వచ్చారు. ఎందుకని, ఎందుకు భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? 5 సంవత్సరాలుగా ఒక పెద్ద మనిషికి న్యాయమే జరగలేదు. అది కూడా ఎవరన్నా రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, 2 సార్లు ముఖ్యమంత్రిగా గెలిచిన రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు అంత ఘోరంగా చంపేస్తే కనీసం ఆయన విషయంలో అయినా న్యాయం చేయాలని తట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇది ఘోరము, ఇది క్రూరము కాకపోతే మరి ఏమిటి అని అడుగుతున్నాం. ఈ రోజు వరకు కూడా వివేకానంద రెడ్డి బిడ్డ న్యాయం కోసం తట్టని తలుపు లేదు, ఎక్కని కోర్టు మెట్టు లేదు. ఈ రోజు వరకు 5 సంవత్సరాలైంది వివేకానంద రెడ్డి గారి రక్తము ఈ నేల మీద న్యాయం కోసం ఘోషిస్తూనే ఉంది. ఎవరు చేశారు ఆయనకు న్యాయం? సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే అధికారాన్ని అడ్డేసి సిబిఐ అరెస్ట్ చేయడానికి వస్తే అవినాష్ రెడ్డిని కర్నూలులో 3 రోజుల పాటు సతాయించారు. పోలీసులను పెట్టారు, గుండాలను పెట్టారు, మూకలను పెట్టారు. అరెస్ట్ చేయడానికి వీల్లేదని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించి సిబిఐని వెనక్కి పంపించారు. అంత అధికారాన్ని వాడి దుర్వినియోగం చేసి అవినాష్ రెడ్డిని కాపాడాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఏముంది? ఈ రోజు వరకు ప్రజలకు సమాధానం చెప్పలేదు. అంత క్రూరంగా ఘోరంగా గొడ్డలి వేట్లకు నరుకుతే వివేకానంద రెడ్డి గారి ఎంకలు కనిపిస్తున్నాయంట, ఆయన మెదడు బయటకు వచ్చిందట, ఇల్లంతా రక్తమే ఉందట. అలాంటిది సాక్షి ఛానల్లో మాత్రం హార్ట్ అటాక్ అని ఎందుకు చెప్పారు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వరకు కడప జిల్లా ప్రజలకు సమాధానం చెప్పలేదు. చంద్రబాబు గారేమో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు గారు చంపించారు, సిబిఐ ఎంక్వైరీ కావాలి అని కోరిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయినాక సిబిఐ ఎంక్వైరీ వద్దన్నాడు. ఎందుకు అని ఈ రోజు వరకు సమాధానం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి దాచుకోవడానికి ఏమీ లేకపోతే, భయపడడానికి ఏమీ లేకపోతే, రహస్యాలు ఏమీ లేకపోతే సిబిఐ ఎంక్వైరీ చేసుకుంటే, ఇంకో ఎంక్వైరీ చేసుకుంటే 5 సంవత్సరాలు కాపాడడం ఒక ఎత్తు అయితే ఈరోజు మళ్ళీ అదే అవినాష్ రెడ్డిని పోటీకి నిలబెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఏం చెప్పదలుచుకున్నారు? మళ్ళీ హత్య చేయించిన వాళ్ళే అధికారంలోకి రావాలి, మళ్ళీ ఆ అధికారాన్ని తప్పించుకోవడానికి వాడుకోవాలి, మళ్ళీ హత్య చేయించిన వాళ్ళే చట్టసభలకు వెళ్ళాలి. ఇది అన్యాయం అవునని నాకు అనిపించింది కాబట్టే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీకి నిలబడింది. అన్నా, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కోసం 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసిన చెల్లెల్ని నేను. కానీ ఇదే చెల్లెలు ఈరోజు ఎదురు నిలబడుతుంది అంటే ఇది అన్యాయం కాబట్టి, వివేకానంద రెడ్డి గారికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ పట్టుదలగా నిలబడింది.
అన్యాయం జరిగితే సహించేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ, దేనికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. రాజశేఖర రెడ్డి బిడ్డను నేను ఆ నమ్మకంతోనే నిలబడ్డాను. అన్నా, మీ చేతుల్లో న్యాయం ఉంది. ప్రజా కోర్టులో ప్రజా తీర్పు ఇవ్వాలని రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ మీ కొంగు చాచి న్యాయం కోసం అర్థిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరగాలి, ఆయన కుటుంబానికి న్యాయం జరగాలి. మరొక్కసారి రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది, నన్ను ఎంపీగా గెలిపించండి, ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బలం అవుతుంది, ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ గొంతు అవుతుంది, మీకోసం కొట్లాడుతుంది. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి, ఇక్కడనే బతుకుతుంది, ఈ గడ్డ బిడ్డల కోసమే తన జీవితాన్ని అంకితం చేస్తుంది. మరొక్కసారి అన్న, ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు అవినాష్ రెడ్డిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారిని వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు నిలబడ్డారు. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డను ఆశీర్వదించమని ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారికి అవకాశం ఇచ్చారో, ఎలాగైతే వివేకానంద రెడ్డి గారిని గెలిపించే అవకాశం ఇచ్చారో, రాజశేఖర రెడ్డి బిడ్డకు కూడా మీరు గెలిపించి మీకు సేవ చేసే అవకాశం ఇవ్వాలని రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే అన్నా, హస్తం గుర్తు, రాజశేఖర రెడ్డి గారి గుర్తు, అమ్మా హస్తం గుర్తు, అమ్మా గుర్తు మర్చిపోకండి, అన్నా చేయి గుర్తు, హస్తం గుర్తమ్మా, ఆశీర్వదించండి అన్నా, ఆశీర్వదించండి అన్నా, ఆశీర్వదించండి అమ్మా, ఆశీర్వదించండి. నమస్తే, నమస్తే అన్న.
నిప్పులాంటిది నిజం, నీకున్న సంకల్పమది నిజం. నిప్పులాంటిది నిజం, ఉన్న సంకల్పమది నిజం, వైఎస్ఆర్ ఆశయాలు నిజం, ఆ ఆశయాల బాట నడక నిజం, వెనుదిరుగని ఆ ధైర్యం నిజం, ఉక్కులాంటి నీ గుండె నిజం, సంక్షేమ పరిపాలన నిజం, నీకేసే ప్రతి ఓటు నిజం, నిజమే అది తుది విజయం నిజం, నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల.